అనుకున్న సాధించారు, ఎమ్మెల్యేగా అయిపోయారు.
హ్మ్.
ఈ సందర్భంగా మరోసారి మీకు అభినందనలు. ముందుగా మీ కుటుంబ నేపథ్యం గురించి తెలుసుకుందాం. మీ బాల్యం గురించి మాకు చెప్పండి.
నా బాల్యము ఆహ్, మంథనిలో ఆహ్, చదువుకున్న రోజులలో ఆహ్, పూర్తిగా గ్రామంలో, చెరువులలో, బావులలో ఆహ్, ఆడుకుంటూ, అప్పుడు టైర్ ఆట, చిర్రగోని ఆట ఆడుతూ అట్లా గడిపేవాళ్ళము.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
చాలా మంచి రోజులవి.
ఓకే.
హ్మ్. అప్పటి వాతావరణం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుండే.
అవును.
కాకపోతే ఏందంటే అప్పుడు బీదరికం ఎక్కువ.
ఓకే.
ఆ బీదరికంలో మేము చదువుకోవడం జరిగింది.
ఓకే. మీరు చదివిన స్కూల్ ఎక్కడ?
మంథని ప్రైమరీ స్కూల్ అంటే ఆహ్, ప్రైవేట్ మహాదేవ్ సార్ అని ఉండే. ఆయన దగ్గర మొదట చదువుకున్నాము.
ఓకే. ఓకే.
ఆ తర్వాత జేబీఎస్‌లో చదువుకున్నాం.
ఓకే.
తర్వాత
ఓకే. మీ వివాహం గురించి చెప్పండి. మీ మీ వైఫ్ శైలజ గారు కదా? మీ వివాహం మీది లవ్ మ్యారేజా? అరేంజ్ మ్యారేజా?
ఆ! Love marriage.
Okay. ఎలా తెలుసు మేడం మీకు?
అంటే నేను కాలేజీలో అప్పటికే హై స్కూల్ ప్రెసిడెంట్ ఉంటి. ఆమె కూడా అక్కడే కా చదువుకునేది కనుక నన్ను చూసి అట్లా మా ఇంటి దగ్గర వాళ్ళకు చుట్టాలు ఉంటే అక్కడికి రావడం, పోవడంతోటి పరిచయం అట్లా.
ఓకే. ఓకే. మేడంలో మీకు నచ్చిన సంగతి ఏంటి?
ఆహ్, నాకన్నా ఎక్కువగా ఆమెకు కూడా బీద వాళ్ళకు సేవ చేయాలని, కష్టపడాలని, సమాజ మార్పు కోసం ప్రయత్నం చేయాలని ఆమె లోపల కూడా నాకన్నా ఎక్కువగా ఉండడం.
ఓకే. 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 <chuckles> మీరు రాజకీయాల్లోకి ఎలా వచ్చారు?
రాజకీయాలలోకి కొన్ని సంఘటనలు చూసి బాధపడి ఏంది ఇంత ఘోరంగా ఉంటుందా ఈ సమాజం, ఏంది ఈ అన్యాయాన్ని మనం ఖండించాలనేది కొన్ని సంఘటనలు ఉన్నాయి.
ఓకే. ఓకే. హ్మ్.
ఆ సంఘటనలు నన్ను ప్రభావితం చేసినాయి.
ఓకే. ఓకే. గతంలో మీరు చేపట్టిన పదవుల గురించి మాకు ఒకసారి చెప్పండి.
నేను ఫస్ట్ హై స్కూల్లో అప్పుడు ఎలక్షన్లు ఉండేటివి. High School elected president నేను.
okay. హ్మ్.
తర్వాత ఎన్ఎస్యుఐలో చేరినాను.
ఓకే.
తర్వాత యూత్ కాంగ్రెస్, తర్వాత ఎంపీ ఎంపీపీగా, జెడ్పీటీసీగా.
హుహు. ఓకే. ఓకే. ఇప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఏం చేయాలనుకుంటున్నారు?
ఏదో ఒక బీద ప్రజలకు ప్రభుత్వం నుంచి వచ్చే ఫలాలు వారికి అందాలి.
ఓకే.
ప్రతి ఒక్కరు కూడా మంచినీళ్ళు తాగాలి, మంచి వాతావరణంలో బతకాలి, రాజకీయ పొల్యూషన్ను అంతమొందించాలి.
హ్మ్. అవును.
ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏదో ప్రజలు ఓట్లతోటి గెలిచిన తర్వాత మేమేదో ఆకాశం నుంచి ఊడిపడ్డామనే విధంగా వ్యవహారం ఉన్నది.
అవును.
అట్లా కాకుండా ప్రజలతో ఎన్నుకోబడ్డాము, వాళ్ళ ఓటు విలువనే ఇవాళ మనకి ఈ ఈ బలగాలు వచ్చినాయి, ఈ పదవి వచ్చింది, ఈ రెస్పెక్ట్ వచ్చింది అనేది వాళ్ళకు చూపించాలి ప్రజలకు.
పదవి. హ్మ్. అవును. ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రజలతో మీకు ఎలాంటి సంబంధం ఏర్పడింది? అంటే ఎమ్మెల్యే కాకముందు, ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రజలతో మీకు ఎలాంటి సంబంధం ఏర్పడింది?
సంబంధము ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే ప్రజలకు దూరంగా ఉండడము, నేను ప్రజల్లో ఉంటున్నా అని తెలిసి ఎక్కువ తాకిడి పెరిగిపోయింది.
ఆ! ఓకే.
దాంతో భయం అనిపిస్తూ ఉన్నది.
ఆహా!
అసలు నేను ఎవరికి ఏం చేస్తున్నా, ఏం చేస్తలేను, ఏం అర్థం కాని పరిస్థితులు.
హ్మ్.
రెండు నెలల్లో ఎక్కువ రష్ ఉంది.
హ్మ్.
సో ఇబ్బంది అవుతూ ఉన్నది, భయం అవుతూ ఉన్నది.
హుహు.
పాపం నా మీద చాలామందికి ఎన్నో నమ్మ హోప్స్ ఉన్నాయి.
హ్మ్.
ఎంతో మావాడు గెలిచిండు ఏదో చేస్తాడనే ఒక నమ్మకం ఉంది కనుక మరి చేస్తున్నానా చేస్తలేనా ఇంకా ఫీడ్బ్యాక్ నాకు రాలేదు.
ఆ! ఓకే.
ఎక్కువ రష్ అయిపోయింది.
ఓకే. మీ హాబీస్ గురించి చెప్పండి. ఖాళీ సమయాల్లో ఏం చేస్తుంటారు? అంటే ఎమ్మెల్యే పదవి కాకుండా.
నేను సోషల్ ట్రస్ట్, మా తల్లి పేరు మీద ట్రస్ట్ పెట్టినాను.
ఓకే.
ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినాను.
ఓకే. జీవితంలో మీరు ఇప్పటివరకి మర్చిపోని సంఘటన ఏదైనా?
మర్చిపోని సంఘటన అంటే ఇప్పుడు ఎమ్మెల్యే అవడమే మర్చిపోని సంఘటన.
ఏదైనా విషాద సంఘటన?
చాలా ఉన్నాయి,
చాలా ఉన్నాయి. ఏదైనా ఒకటి మాకు చెప్పండి.
ఒకటి చెప్పలేక ఎన్నో అవమానాలు భరించినాము.
ఓకే.
ఆ సిస్టంలో శ్రీధర్ బాబు గారు ఆయన ఎన్నో ఇబ్బందులు పెడుతుంటే ఎన్నో అవమానాలు గురైనాయి మాకు.
ఓకే.
మమ్మల్ని అంటే శ్రీధర్ బాబు ఇబ్బందులు తట్టుకోలేక మా మా రక్త సంబంధీకులు కూడా మేము వస్తున్నామంటే మమ్మల్ని చూడలేక ఇటు మొహం పెట్టుకొని ఈయన వస్తుండు కదా ఇటు వెళ్ళిపోవాలని అట్లా వెళ్ళిపోయి మమ్మల్ని అవమానపరిచినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి.
హ్మ్. ఓకే. ఓకే. జీవితంలో మీరు ఇప్పటివరకి సాధించింది ఏంటి? ఇంకా సాధించాలనుకునేది ఏదైనా ఉందా?
సాధించిందంటే ఇదైతే మనం ఊహించలేదు.
అవును. హ్మ్.
కాకపోతే ఒక మార్పు కోరుకున్నాము, అది సాధించినాము.
ఓకే.
ఇంకేం కావాలని ఆశ లేదు.
ఓకే.
ఇప్పుడు నమ్ముకున్న ప్రజలకు సేవ చేసి వాళ్ళను తృప్తిపరిస్తే చాలనుకుంటున్నాం.
ఓకే. ఇక మీ నియో నియోజకవర్గ దానికి వద్దాము. దుద్దిల్ల శ్రీపాదరావు గారంటే చాలా ఇయర్స్ నుంచి మంత్రిలో ఒక స్ట్రాంగ్ పొజిషన్ ఉంది. అలాంటి వాళ్ళ కొడుకు కూడా చాలా త్రీ ఇయర్స్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు, గెలిచారు త్రీ times.
Three times three times
తర్వాత అంత అంతటి వారిని మీరు అవలీలగా ఓడించారు చాలా పెద్ద మెజారిటీతో. ఆహ్, ఎలా ఉంది మీకు అది? ఎలా ఓడించగలిగారు?
ప్రజలను చైతన్యం చేసినాం.
ఓకే.
ప్రజలకు ప్రతిపక్ష నాయకుడు అంటే ఈ విధంగా ఉండాలని చూపించినాం. ఐదు సంవత్సరాలు కూడా ఓడిపోయగానే ఊరు కాన్స్టిట్యున్సీ విడిచి వెళ్ళిపోతారు, మళ్ళీ ఎలక్షన్లు అప్పుడే వస్తాము.
ఓకే. అవును. హ్మ్. అవును.
అట్లా కాదు, ఓడిపోయిన తర్వాత కూడా ప్రజలకు జవాబుదారితనం చూపించాలి.
ఓకే.
ప్రతిపక్షంగా మనం ప్రజల నుంచి వచ్చేటువంటి పథకాలు ఈ నాయకుడు తీసుకొస్తలేడు అనేది ఎక్స్పోజ్ చేసినాము.
అవును. హ్మ్.
అంతేకాకుండా మా దగ్గర డబ్బు లేకున్నా కూడా మా అన్నయ్యలను, కుటుంబ సభ్యులను, మిత్రుల దగ్గర డబ్బు పోగు చేసుకొని సేవ చేసినాము.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్లకు సేవ చేసి ప్రతిపక్షంలో ఉండి కూడా ఈ విధంగా చేస్తాడని మోటివేట్ చేసినాము.
ఓకే.
చాలా యాంగిల్ అటు తెలంగాణ గురించి ఫైట్ చేసినాము.
హ్మ్.
సో ఒక నమ్మకాన్ని కల్పించినాము.
అవును.
శ్రీధర్ బాబు గారు ఇబ్బందులకు గురి చేసినారు పోలీసులను, వాళ్ళను, అధికారులను పెట్టుకొని.
హ్మ్. ఓకే.
ఆయన ఆ పని చేస్తే మేము సేవా కార్యక్రమాలలో పోయినాం.
ఓకే.
అట్లా జయించగలిగాం.
మంథని ప్రజలు మీ పైన చాలా నమ్మకంతో మిమ్మల్ని గెలిపించారు. వాళ్ళ రుణం ఎలా తీర్చుకోవాలనుకుంటున్నారు?
సేవ చేసి తీర్చుకోవాలి, కష్టపడాలి,
ఎలాంటి సేవ? అంటే ఏమైనా ప్రత్యేక ప్రణాళికలు రూపొందించారా?
రూపొందిస్తాము.
ఎలాంటి ప్రణాళికలు?
బ్రహ్మాండమైన ప్రణాళికలు. ఇప్పటి వరకు మంథనికి పివి నరసింహరావు తర్వాత ఒక్క బ్రిడ్జి కూడా కట్టలేకపోయారు.
ఇప్పటివరకు ఎలాంటి? అవును.
శ్రీపాదరావు గారు కట్టలేదు, శ్రీధర్ బాబు గారు కట్టలేదు.
హ్మ్.
సో ఈ మంథనికి వేరే జిల్లాకి ఎక్కడ కూడా కనెక్టివిటీ లేదు, రాకపోకలు లేవు.
అవును. అవును.
కనెక్టివిటీ లేకపోవడం వల్ల నీకు ఎలాంటి అభివృద్ధి జరగలేదు.
అవును.
సో బ్రిడ్జిల ద్వారా కనెక్టివిటీ పెరిగితే ట్రాన్స్పోర్టేషన్ పెరుగుతుంది.
అవును. హ్మ్.
ట్రాన్స్పోర్టేషన్ ద్వారా మనకు కొంత డెవలప్మెంట్ అవుతుంది.
ఓకే.
కనుక ఇప్పుడు మేము కాగానే మొన్న సీఎం గారి దృష్టికి ఖమ్మంపల్లి దగ్గర ఒక బ్రిడ్జ్ కావాలన్నాము, ఓడేడు దగ్గర ఒక బ్రిడ్జ్ కావాలన్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంథని టు చెన్నూరుకు ఎంతో రిలేషన్ ఉంది, ఈ మంథనికి చెన్నూరుకు రిలేషన్ ఉంది.
అవును. మంథనికి. అవును.
అక్కడ ఒక డ్యామ్ కట్టుకొని ఒక బ్రిడ్జ్ కట్టుకుంటే ఇటు డ్యామ్ ద్వారా మంచినీళ్ళకు, సాగునీటికి మంచి ఫెసిలిటీ ఉంటుంది.
హ్మ్. అవును.
తర్వాత బ్రిడ్జ్ చేసుకుంటే రాకపోకలు పెరుగుతాయి.
అవును.
సో నాలుగు దిక్కుల కనెక్షన్ పెరిగితే అభివృద్ధి చెందుతుంది.
అవును.
మంథనికి రావాలంటే భయపడేవాళ్ళు, ఒకటే రూట్ ఉంది, రెండో రూట్ లేదు.
అవును. హ్మ్.
కనుక దానివల్ల మనం వెనుకకి వెళ్ళినాం. అట్లా పెంచాలని అనుకుంటాం.
ఓకే. ఇప్పటివరకు మీ కెరియర్‌లో ఎమ్మెల్యే అనేది ఒక మైలురాయి. వచ్చే పది సంవత్సరాలలో పుట్టమధు గారిని రాష్ట్ర మంత్రిగానో, కేంద్ర మంత్రిగానో కాకుండా ఇంకేదైనా పెద్ద ముఖ్య పదవులలో చూస చూడాలనుకుంటుర్రా? చూస్తామా అండి?
చెప్పలేము అదృష్టం.
ఓకే. అంటే ఏమైనా ఆశ ఉందా మీకు పెద్ద ముఖ్య పదవులు?
లే లే ఆశ ఆశ ఏం లేదు, అట్లా ఏం ఆశ లేదు.
ఓకే. మంథని అంటే ఎంతో చదువుకున్న విద్యావంతులకి ప్రసి ప్రసిద్ధి కలిగిన ఆహ్, స్థలం అని చెప్పుకోవచ్చు. అలాంటి ప్రాంతం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. మొత్తం మీద అనుకున్నది సాధించారు. ఎమ్మెల్యేగా అయిపోయారు. ఈ సందర్భంగా మరోసారి మీకు అభినందనలు. ఆ ప్రాంతం నుంచి ఇంకా పెద్ద పొజిషన్‌కి రావాలని కోరుకుంటూ ఆల్ the best చెప్తున్నాను.
Thank you.
Thank you.